నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ప్రయాణపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్లు తగ్గిపోతుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యవహారిక విషయాల్లో నిరుత్సాహాలు తగ్గించుకోవాలి. వ్యాపార కార్యక్రమాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం మంచిది. వృషభ రాశి వారు ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. శ్రమాధిక్యత పెరుగుతూ ఉంటుంది. గతంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలను సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. బంధువులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సహస్రలింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వపత్రాలతో పూజించటం మంచిది. మిథున రాశి వాళ్లకు నూతన పరిచయాలుంటాయి. శుభవార్తలు కూడా కలిసి వస్తాయి. ఆకస్మికంగా ధనము, వస్తులాభాలు సంతోషాన్నిస్తుంటాయి. అలాగే ఉద్యోగ కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆదినారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివ పూజను నిర్వహించి స్వామివారి భజన కార్యక్రమాన్ని చక్కగా పూర్తి చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్య విషయాల్లో ఒత్తిడి, శ్రమ పెరుగుతూ ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తుంటారు. కుటుంబ పరంగా, సంఘపరంగా జాగ్రత్తగా ఉండటం మంచిది. వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొన్ని చికాకులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు నూతన పరిచయాలుంటాయి. కుటుంబ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘంలో గౌరవాలు కూడా పెరుగుతుంటాయి. స్నేహితుల నుండి ఆర్థిక లాభాలు సంతోషంగా స్వీకరిస్తుంటారు. వ్యాపార కార్యక్రమాల్లో ఉన్న సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్య కవచమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వాళ్లకు నూతనమైనటువంటి ఒప్పందాలు ముందుకొస్తుంటాయి. ఆలోచనలను స్థిరంగా ఉంచుకోవాలి. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు తగ్గిపోతుంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు వాయిదా వేయకుండా పట్టుదలతో వ్యవహరిస్తుండాలి. వ్యాపార కార్యక్రమాలు పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ యజ్ఞనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించండి. తులారాశి వాళ్లకు పలు విధాలుగా ఇంటర్వ్యూలు అనుకూలిస్తుంటాయి. వ్యవహారిక విషయాలు పూర్తి అవుతాయి. అలాగే కుటుంబ బంధు శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో మంచి ప్రోత్సాహాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ సూర్యనారాయణ స్వామి వారికి నమస్కారం చేసుకొని దండకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు దూరపు బంధువులను కలుసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యవహారిక విషయాలు పూర్తవుతాయి. శుభవార్తలు కలిసి వస్తాయి. వాహనాలు కొనుగోలు చేసేందుకు ఉత్సాహపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుద్రేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరుని శివ నక్షత్రమాల స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు స్నేహితులతో విభేదాలు ఏర్పడుతుంటాయి. ఆలోచనలు స్థిరంగా ఉంచుకోవాలి. కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్లుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలన్నీ కూడా నిరుత్సాహపూరితంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నీలకంఠేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యమండల స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు స్నేహితులతో విభేదాలు ఏర్పడుతుంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. ఆలయ సందర్శనం మేలు చేస్తుంది. స్నేహితులతో బంధువులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు పరిచయాలు పెరుగుతుంటాయి. పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. వస్తు వస్త్రలాభాలు సంతోషాన్నిస్తుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ద్వాదశ ఆదిత్యులు. మీరు చేయవలసిన పూజ దివాకర పంచకమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు స్నేహితులతో పలు రకాల వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. కుటుంబ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. విందు వినోదాలుంటాయి. వ్యాపారాలను విస్తరింపచేసేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.